కాకినాడ రూరల్ వాకలపూడి గ్రామంలో ఆడుదాం ఆంధ్ర నియోజకవర్గ స్థాయి క్రీడా పోటీలు. కాకినాడ రూరల్ నియోజకవర్గ కాకినాడ రూరల్ మండలం వాకలపూడి గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలందు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన ఆడుదాం ఆంధ్ర నియోజకవర్గ స్థాయి క్రీడా పోటీల కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా రూరల్ శాసనసభ్యులు కురసాల కన్నబాబు, జాయింట్ కలెక్టర్ ఎలక్కియా హాజరయ్యారు. నియోజకవర్గ స్థాయి ఆటల పోటీలను లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా కన్నబాబు మాట్లాడుతూ యువతలో దాగి ఉన్న ప్రతిభను వెలికి తీసేందుకు ఈ ఆటల పోటీలు ఎంతో దోహదపడతాయని, ప్రస్తుత సమాజంలో ప్రతి ఒక్కరూ సెల్ ఫోన్లను ఎక్కువగా వినియోగిస్తున్న తరుణంలో ఈ ఆటల పోటీలు శారీరక దృఢత్వానికి ఉపయోగకరంగా ఉంటాయన్నారు. గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు ఈ ఆటల పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు అందజేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉభయ గోదావరి జిల్లాల మహిళా విభాగం zonal incharge, AP state civil supply corporation director Jammalamadugu Nagamani, ZPTC Nurukurthi Ramakrishna, ఎంపీటీసీలు, సర్పంచ్లు, మండల పరిధిలోని అధికారులు తదితరులు పాల్గొన్నారు.
చూడలేదు. నా స్కూలు చిన్నప్పుడు ఈ స్కూల్లోనే చదువుకున్నాను. మాకు ఎంతో మంది నాయకులు ఉన్నారు, కానీ ఏ రోజు కూడా ఏ నాయకులు కూడా మాకు ఇలాగ స్పోర్ట్స్కి మాకు ప్రోత్సహించలేదు. ఇలాగా మా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు, మా కురసాల కన్నబాబు గారు, మొత్తం అందరూ కూడా అధికారులు కూడా మీ పిల్లల యొక్క భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని మీరు ఎంతో ముందుకి స్పోర్ట్స్లోని విద్యలోని ఎంతో ముందుకు రావాలని మీ యొక్క అభివృద్ధిని చూడాలని ఎంతో ఆకాంక్షతో కోరుకుంటున్నారు. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇనిషియేటివ్ ఆయన చెప్పినట్టు ఆడుదాం ఆంధ్ర.
ఆడుదాం ఆంధ్ర, ఆడుదాం ఆంధ్ర మనందరం కూడా పాలు పంచుకోవడం. ఇందాక బ్రాండ్ అంబాసిడర్ గారు చెప్పినప్పుడు ఆడుదాం ఒకటే వాళ్ళదే కాకుండా మనం చూసి ఆనందించడం, వాళ్ళని ఎంకరేజ్ చేయడం కూడా మనందరి బాధ్యత. ఈ ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దడానికి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ఒక చక్కని అవకాశం. సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి ఇవే కాకుండా ఆరోగ్యవంతమైన ప్రజానికం కావాలి, ప్రజలు కావాలి. ఆయన ప్రతి చిన్న విషయాన్ని కూడా ఎంత కేరింగ్గా తీసుకుంటున్నారు అన్నది అంగన్వాడీ కార్యక్రమం దగ్గర నుంచి కూడా, కడుపులో ఉన్న పిల్లల దగ్గర నుంచి కూడా, పౌష్టికాహారం దగ్గర నుంచి కూడా, స్కూల్ విషయాలు కానీ అన్నీ చూస్తూ, అలాగే పిల్లలు ఆడుకుంటూ ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి అన్న ఈ ఇంత మంచి కార్యక్రమానికి అందరూ రావడం, అందరూ పాలు పంచుకోవడం చాలా ఆనందంగా ఉందండి. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి మరొకసారి.
హర్షవర్ధన్ అంబాసిడర్, ఇంకా ఇక్కడ వచ్చిన అన్ని ఈ రోజు స్టార్ట్ చేస్తున్నాము. జిల్లాలో కూడా ప్రతి ఒక్క సచివాలయంలో ఈ రోజు మొదలు పెడుతున్నాము. ఇది ఫిబ్రవరి 10th వరకు ఉంటుంది. సో ఫస్ట్ సచివాలయం లెవెల్ నుంచి మంచి ప్లేయర్స్ని మండల్కి పంపిస్తాము. మండల్ నుంచి కాన్స్టిట్యుయెన్సీ, కాన్స్టిట్యుయెన్సీ నుంచి district level and next state లెవెల్కి పంపిస్తున్నాం. సో కాన్స్టిట్యుయెన్సీ లెవెల్ నుంచి మనకి క్యాష్ ప్రైస్ ఉంటుంది. స్టేట్ లెవెల్లో హైయెస్ట్ ప్రైస్ అలాగా 5 lakhs నుంచి పెట్టడం జరిగింది. సో ఇక్కడ అంటే చాలా మంది ప్లేయర్స్ కూడా ఆల్రెడీ రిజిస్టర్ అయ్యి హైయెస్ట్ రిజిస్ట్రేషన్ కూడా చేయడం జరిగింది. సో ఇక్కడ కష్టపడి పనిచేసిన ఎంపీడీఓ అండ్ సచివాలయం స్టాఫ్ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. బాగా అంటే.
సంకల్పించిన అతి గొప్ప అతిపెద్ద కార్యక్రమం ఆడుదాం ఆంధ్ర. ఈ కార్యక్రమాన్ని ఇవాళ ఇక్కడ ప్రారంభించడానికి వచ్చిన మన ముఖ్య అతిథి జిల్లా జాయింట్ కలెక్టర్ గారు శ్రీమతి ఇలక్కియా మేడం గారికి, వేదికపై నాతో పాటు ఉన్న మా జడ్పీ ఆడుదాం ఆంధ్రాని కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఘనంగా ప్రారంభిస్తున్నట్టుగా ప్రకటిస్తున్నాం. మేడం జాయింట్ కలెక్టర్ గారు జెండా ఆవిష్కరించి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇది ఒక గొప్ప స్ఫూర్తివంతమైన కార్యక్రమం, ఒక ఇన్స్పిరేషనల్ ప్రోగ్రామ్ అని అనడంలో సందేహం లేదు. వాళ్ళన్నిటికీ మించి యువత ఆరోగ్యంగా ఉండాలి, గ్రామ స్థాయి వరకు ఆరోగ్యం, అదేవిధంగా క్రీడా స్ఫూర్తిని రగిలించాలి అని ఒక గొప్ప సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. రాష్ట్ర వ్యాప్తంగా నేను మొన్ననే డీటెయిల్స్ కనుక్కుంటే సుమారు 62 లక్షల మంది ఎన్రోల్ అయ్యారని చెప్తున్నారు. మన జిల్లాలో క్రీడాకారులు ఇప్పుడే నేను జాయింట్ కలెక్టర్ మేడంని అడుగుతున్నా, సుమారు 1,00,000 మందికి పైగా మన జిల్లాలో మేము ఆటలు ఆడతామని చెప్పి ఆడుదాం ఆంధ్రలో రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. ఎక్కువ మంది రిజిస్ట్రేషన్ అయిన నియోజకవర్గాల్లో కాకినాడ రూరల్ కూడా ఒకటి. కేవలం పురుషులకే కాదు, యువత అంటే అబ్బాయిలకే కాదు, అమ్మాయిలు కూడా.